బొమ్మకల్ రెవెన్యూ గ్రామ పంచాయతీ పరిధిలోని సర్వే నెంబర్ పదిహేడులో విస్తీర్ణం ఏ రెండు గుంటల భూమిలోని వెంచర్ ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో Mohammed Rahim Pasha agreement of sale చేయించుకున్నారు. అందుకుగాను మాజీ సర్పంచ్ పురమల్ల శ్రీనివాసు, పంచాయతీ సెక్రటరీ బి సురేందర్ తాము సూచించిన పేరు మీద ఒక ప్లాట్ ఫ్రీగా రిజిస్టర్ చేయాలని డిమాండ్ చేశారు. ఆ స్థలమును ఆక్రమించి ఎలాంటి రిజిస్ట్రేషన్ పత్రాలు సృష్టించి భవన నిర్మాణ అనుమతి పత్రం లేకుండా మూడు అంతస్తుల భవనమును నిర్మించినారు. ప్రభుత్వం ప్రజల దృష్టి పడకుండా ఉండేందుకే గ్రామ పంచాయతీ భవనం అని ప్రస్తుతం ward office municipal corporation Karimnagar board పెట్టారు. అట్టి ఫ్లాట్ నెంబర్ ఒకటి అవాంఛ ఆర్థిక రెడ్డికి చెందినటువంటి స్థలమును గ్రామ పంచాయతీకి నేను ఇచ్చినాను అని లోగడనే తప్పుడు అగ్రిమెంట్ చేశారు. మాజీ సర్పంచ్ కార్యదర్శులపై చర్యలు తీసుకుని తమకు న్యాయం చేయాలని బాధితుడు మీడియా ముందు వెల్లడించారు.
నేను హైదరాబాద్ నివాసిని. వ్యాపారం నిమిత్తం రెండు వేల పంతొమ్మిది సంవత్సరంలో బొమ్మకల్ గ్రామంలో వెంచర్ చేద్దామన్న ఉద్దేశంతో రావడం జరిగింది. అక్కడ పురుమల్ల శ్రీనివాస్తో కలవ కలవడం జరిగింది. వారు నాకు డెవలప్మెంట్ చేసే రైట్స్ ఇస్తే మాకు రెండు గుంటల భూమి ఇవ్వాలని మాతో చెప్పడం జరిగింది. దానికి వారు చెప్పిన మనిషికి మేము రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. కానీ ఆయన ఆ ఉద్దేశపూర్వకంగా ఆ ల్యాండ్ అమ్ముకొని వేరే ప్లాట్ మీద మూడు అంతస్తుల బిల్డింగ్ కట్టడం జరిగింది. మేము దీనికి న్యాయం కోర కోరుకుంటూ మేము దీనిపైన పలుసార్లు కంప్లైంట్ కూడా ఇవ్వ ఇవ్వడం జరిగింది. కానీ ఎలాంటి ఫలితం దక్కలేదు మాకు. మేము కోరేది ఏంటిదంటే దీనికి న్యాయమైన విచారణ చేపి చేపట్టి ఎవరి హక్కుదారులు అయితే ఉన్నారో వాళ్లకు ఇది అప్పగించాలని మేము కోరుతున్నాము. గ్రామ పంచాయతీ పేరున మూడు అంతస్తుల బిల్డింగ్ కట్టిండ్రండి వారు. మేము ఇచ్చిన ప్లేస్ అది కాదు, మేము ఇచ్చిన ప్లేస్ పక్కకున్నది. ఆ పక్క ప్లేస్ వాళ్ళు అమ్ముకోవడం జరిగింది, దాని డబ్బులు వాళ్ళు తీసుకోవడం జరిగింది. మాకు ఈ ఈ భూమితోని మాకు చాలా వివాదము మరియు మానసిక ఒత్తిడి, ఆర్థిక ఇబ్బంది జరగడం జరిగింది. సో మేము దీనికి చాలా తీవ్రంగా ఖండిస్తున్నాము. మాకు దీనికి న్యాయం కోరుతున్నాం. న్యాయం కోరుతూ మేము ప్రజలకు మరియు ప్రభుత్వానికి అందరికీ మేము తెలియజేయనిది ఏమనగా దీనిపై పూర్తి విచారణ జరపాలని. దీనికి ఎలాంటి విచారణకైనా నేను నేను సిద్ధంగా ఉన్నాను. ఎక్కడికంటే అక్కడికి నేను రావడానికి సిద్ధంగా ఉన్నాను.